మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు పుట్టిన తేదీని బట్టి మీ వ్యక్తిత్వం ఎలాంటిదో తెలుసుకోవచ్చు. అయితే 12 నెలల్లో ఏ నెలలోనైనా ఏ డేట్లో పుట్టిన వాళ్ళ వ్యక్తిత్వం గురించి ఎలా ఉంటుందనేది ఇప్పుడు చర్చించబోతున్నాం. అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు 1వ తారీఖు జన్మించిన వాళ్ళు, అలాగే 2వ తేదీ అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ నెలలోనైనా 2వ తేదీ జన్మించిన వాళ్ళ గురించి, ఇలా 31 డేట్లలో ఏ డేట్లో జన్మిస్తే ఎలాంటి క్యారెక్టర్ కలిగి ఉంటారనేది డిసైడ్ అవుతుంది. కాబట్టి మీకు ఆ ఖచ్చితమైన డేట్నే ఎలా నిర్ణయించబడుతుంది అనేది మీ కర్మను బట్టి ఉంటుంది. 1వ తేదీ ఏ నెలలోనైనా 1వ తేదీ పుట్టిన వాళ్ళు చాలా గొప్ప లక్ష్యం కలిగి ఉంటారు. మీరు చాలా స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. ఇతరుల కింద పనిచేయడానికి ఏ మాత్రం ఇష్టపడరు. మీకు బిజినెస్ రన్ చేసి కెపాసిటీ ఉంటుంది. పెద్ద పెద్ద సంస్థలను నడపగలుగుతారు. మీ చేతుల్లో నాలెడ్జ్ అనే ఆయుధం ఉంది. 2వ తేదీ. 2వ తేదీ పుట్టిన వాళ్ళు చాలా సున్నిత మనస్తత్వం కలిగి ఉంటారు. మీరు అందాన్ని, అటెన్షన్ని ఇష్టపడతారు. మీ సున్నిత స్వభావం మిమ్మల్ని చాలా ఎమోషన్కి గురి చేస్తుంది, హాని చేస్తుంది. ఇతరుల ఆలోచనలు ఎలా ఉన్నాయో గ్రహించి ప్రశాంతత కలగడానికి సహాయపడతారు. ఆర్టిస్టిక్, మ్యూజికల్ ఎబిలిటీ ఉంటుంది. 3వ తేదీ మీలో చాలా క్రియేటివ్ టాలెంట్ ఉంటుంది. మనసులో చాలా కలలు ఉంటాయి. మీకు ఆర్ట్స్, పెయింటింగ్లో మంచి టాలెంట్ ఉంటుంది. ఒకవేళ మీరు ఈ ఫీల్డ్లో లేకపోతే ఆర్ట్ని హాబీగా చేసుకోవచ్చు. మీకు చాలా అత్యుత్సాహం ఉంటుంది. మిమ్మల్ని ఇతరులు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. 4వ తేదీ నెలలో అయినా 4వ తేదీ పుట్టిన వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. నీతి నియమాలు కలిగి ఉంటారు. చాలా క్రమశిక్షణ కలిగిన, బాధ్యత కలిగిన వాళ్ళు. మీ బాధ్యతలను చాలా సీరియస్గా తీసుకుంటారు. మీ కుటుంబాన్ని చాలా ప్రేమిస్తారు. సహోద్యోగులు, రిలేటివ్స్ మీపై ఆధారపడుతుంటారు. 5వ తేదీ అడ్వెంచర్, ట్రావెల్, మార్పుని చాలా ఇష్టపడతారు. చాలా క్యూరిసిటీ ఉంటుంది. ఎగ్జైట్మెంట్ని కోరుకుంటారు. ఎక్కడైనా అడ్జస్ట్ అయ్యే మనస్తత్వం మీది. పబ్లిక్ రిలేషన్స్ రాయడంలో టాలెంట్ ఉంటుంది. మీరు చాలా త్వరగా బోర్ ఫీల్ అవుతారు, అలసిపోతారు. అయితే మీరు కొంచెం బాధ్యతారహితంగా ఉంటారు. కాబట్టి క్రమశిక్షణ నేర్చుకోవాలి. 6వ తేదీ మీ ఫ్యామిలీ ఓరియంటెడ్, వర్క్ని బ్యాలెన్స్గా మేనేజ్ చేస్తారు. ఇతరుల సంరక్షణ బాధ్యత తీసుకుంటారు. మీరు చాలా బాధ్యతాయుతంగా ఉంటారు. మీ ఫోకస్ ఎక్కువగా రిలేషన్షిప్స్పై ఆధారపడి ఉంటుంది. ఇతరులను సహాయం చేయాలని కోరుకుంటారు. మీరు చాలా నిజాయితీగా, జాలి కలిగి అర్థం చేసుకునే తత్వం కలిగి ఉంటారు. 7వ తేదీ మీది చాలా డెవలప్డ్ మైండ్, ఆధ్యాత్మికంగా, తత్వకంగా ఉంటారు. మీరు ఎబిలిటీస్ అన్నీ ఉపయోగించుకుంటారు. మీరు చాలా అనాలిటికల్గా ఉంటారు. మీరు ఖచ్చితంగా ధ్యానం చేయాలి. 8వ తేదీ బిజినెస్ పై నుంచి టాలెంట్ ఉంటుంది. వ్యాపారంలో మీ అడుగు చాలా ఒరిజినల్, క్రియేటివ్, డేరింగ్గా ఉంటుంది. అయితే పార్ట్నర్షిప్లకు దూరంగా ఉండడం మంచిది.
లీడర్షిప్ క్వాలిటీస్ మీకు ఎక్కువగా ఉంటాయి. లక్ష్య సాధన, ప్రాక్టికల్, సెల్ఫ్ డెవలప్మెంట్ మీకు కలిసొచ్చే విషయాలు. 9వ తేదీ మీది చాలా బ్రాడ్ మైండ్, చాలా ఆదర్శవాదంగా ఉంటారు. చాలా మంది గొప్ప ఆర్టిస్టులు ఈ నెంబర్లో పుట్టారు. వాళ్ళ ప్రొఫెషన్ నిర్ణయించడానికి కొంత సమయం కేటాయించండి. త్యాగం చేసే గుణం ఉంటుంది, అయితే క్షమించే గుణాన్ని అలవర్చుకోవాల్సి ఉంటుంది. 10వ తేదీ చాలా లక్ష్య సాధన కలిగి ఉంటారు. స్వతంత్రం కోసం కష్టపడతారు. బలమైన లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉంటారు. సక్సెస్ కోసం చాలా కష్టపడతారు. చాలా షార్ప్ మైండ్ కలిగి ఉంటారు. అనాలిటికల్ స్కిల్స్ కలిగి ఉంటారు. చాలా పక్కాగా ప్లాన్ చేసి ఆర్గనైజ్ చేసే సత్తా ఉంటుంది. 11వ తేదీ ఆదర్శవాదంగా ఉంటారు. వాస్తవాన్ని తెలుసుకోవడానికి మంచి ఐడియా ఉంటుంది. ఎదుటి వాళ్ళ అంతర్గత ఆలోచనలు ముందుగానే తెలుసుకునే సత్తా ఉంటుంది. ఇతరులను చాలా మోటివేట్ చేస్తారు. మీరు చాలా సెన్సిటివ్, ఎమోషనల్గా ఉంటారు. 12వ తేదీ మీకు కళాత్మక టాలెంట్ ఎక్కువగా ఉంటుంది. చాలా ఊహాత్మకంగా ఉంటారు. స్టోరీస్, జోక్స్ వంటి వాటితో అందరినీ బాగా ఎంటర్టైన్ చేస్తారు. ఇతరులతో పోలిస్తే మీ శరీరంలో ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు చాలా త్వరగా ఉపశమనం పొందుతారు. మీకు వెర్బల్, రైటింగ్ స్కిల్స్ చాలా బాగుంటాయి. ఈ ఫీల్డ్స్తో పాటు మీకు యాక్టింగ్ కూడా బాగా కలిసొస్తుంది. 13వ తేదీ ఫ్యామిలీ, ట్రెడిషన్, కమ్యూనిటీపై చాలా ప్రేమ ఉంటుంది. మీరు నేచర్ని ఇష్టపడతారు. ప్రతి విషయంలో డీటెయిల్స్ కోరుకుంటారు. మీరు హార్డ్ వర్క్ చేయగలుగుతారు. మీ గురించి మీరు కేర్ తీసుకుంటారు. అయితే మరీ ఎక్కువగా పనిచేసే తత్వం ఉంటుంది. ఈ విషయంలో కొంచెం అలర్ట్ అవ్వాలి. 14వ తేదీ మార్పు, అత్యుత్సాహం, ట్రావెల్ని ఇష్టపడతారు. చాలా యోగ్యతగా ఉంటారు. రైటర్, ఎడిటర్గా రాణిస్తారు. 15వ తేదీ మీరు చాలా క్రియేటివ్, కళాత్మకమైన వాళ్ళు. మీరు విజువల్ ఆర్ట్స్, పెయింటింగ్, కాలిగ్రఫీ, స్కల్ప్చర్ని ఇష్టపడతారు. మీ జీవితంలో బెస్ట్గా ఉండాలని కోరుకుంటారు. మీ జీవితంలో ఇల్లు, మ్యారేజ్ అనేది ప్రధాన సమస్య. మీ భాగస్వామికి మంచి ప్లేస్ ఇవ్వాలి.
Thanks for you watching Bharath Live.